ఈరోజు రాష్ట్రంలో ప్రధానమైనటువంటి చర్చ కింద రాయలసీమ, అందులో ప్రధానంగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో ఉన్నటువంటి ఈ జ్యూస్ వెరైటీ, పల్ప్ వెరైటీ ఏదైతే ఉందో తోతాపురి మామిడి పంటకు సంబంధించినటువంటి చర్చ ప్రధానంగా జరుగుతూ ఉంది. ఇందులో వాస్తవాలు, వక్రీకరణలు ఈ రెండింటి మధ్య రైతాంగాన్ని, ప్రజానీకాన్ని అయోమయానికి గురి చేయాలి, ఒక తొక్కిసలాట క్రియేట్ చేయాలి, అందులో నుంచి పైశాచిక ఆనందాన్ని పొందాలి అనేటువంటి తలంపుతోటి ఈరోజు విపక్ష నాయకుడిగా ఉన్నటువంటి 2019 నుంచి 24 వరకు ఈ రాష్ట్రంలో అధికారాన్ని చలాయించినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన సహజ సిద్ధమైనటువంటి విధ్వంసకర ఆలోచనలతోటి విద్వేషాలు రెచ్చగొడుతూ పబ్బం గడుపుకునేటువంటి లేదా తను లబ్ధి పొందేటువంటి తత్వం ఏదైతే ఉందో దాన్ని ప్రతి సందర్భంలో కూడా ఆ విషయాన్ని చిమ్ముతూనే వస్తూ ఉన్నాడు. గత 5 సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు అధికారం అంటే పరిపాలన, ప్రజా సంక్షేమం, అభివృద్ధి అనేటువంటి అంశాలను పక్కన పెట్టి తనకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో దోపిడీ, సంపదని దోచుకోవటం, సంపదను సృష్టించడం, ప్రజలకు పంచడం అనేటువంటి అధికారాన్ని తనకొచ్చినప్పుడు మాత్రం అధికారం అంటే దోచుకోవటానికే అనేటువంటి తత్వంతో ఏ విధంగా అయితే గత 5 సంవత్సరాలు పరిపాలన చేశాడో చూసాం. తన అధికారంలోకి రావటానికి, తనకు ఆ అధికారం దఖలుపట్టడానికి ఏ విధమైనటువంటి అబద్ధాలనైనా నిస్సంకోచంగా, నిస్సిగ్గుగా తయారు చేసి ప్రచారం చేయటానికి అవసరమైనటువంటి యంత్రాంగాన్ని, పెయిడ్ బ్యాచ్ని తన చుట్టూ పెట్టుకొని ఆ ప్రచారాలు అప్పుడు చేశాడు, మళ్ళా తిరిగి ఈరోజు మొదలుపెట్టాడు. వాస్తవంగా ఈరోజు మామిడి పంటకు సంబంధించి జరుగుతున్నది ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పదలుచుకున్నాడు, ఏం చేయదలుచుకున్నాడు అనేటువంటి విషయాన్ని ఈరోజు ప్రజలకు అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ తోతాపురి మామిడి వెరైటీ చిత్తూరు జిల్లాలో ప్రధానంగా ఉంది.